చూడండి ఫ్రెండ్స్, మా బామర్ది జాతర పండగ అని కుర్రాకు వడ్డించినాడు. అబ్బబ్బబ్బబ్బా, నోరు ఊరిపోతుందిలే. తిరువాత అన్నం సగం డేస్గా అయిపోయింది ఇప్పటికి. ఏందో అర్థం కాని పరిస్థితి. ఆ? ఇదో కర్జికాయలు, కర్జికాయలు కూడా పెట్టినాడు మాకు. ఆ? ఇదో ఈడేదో ఈడు గద గిద ఈ కథ చెప్ప అలివి కాలే. అన్నం తిన్నారు, అరటిపండు తింటున్నాడు. ఆ?
అరటిపండు తింటా అని చెప్పు, అంగేసుకుంటా అని చెప్పు.
ఆ. అంగి వేసుకుంటున్నాడు. ఇదో పిల్లోడు చూడు, బాగా ఆడాడు పిల్లోడు. గద మాదిరి పెట్టుకున్నాడు. ఆంజనేయ వాడు. ఆ? ఏ ఉరుకుతాడు రే, రోజు రా. మా వదిన అరటిపండు తింటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంత ఫోటోలు, ఈయన కథ.
క్లారిటీ లేదు, ఏం లేదు.
ఫ్రిడ్జ్, పెరుగు పచ్చడి.
బయటికి రా, బయటికి రా, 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 రా. ఇట్లా, ఇట్లా, ఇట్లా. నువ్వు తొందర, ఇట్లా, ఇట్లా, తొందరగా, తొందరగా, తొందరగా వస్తాడు.
ఇదిగో.
బంధువులు వచ్చారు, బంధువులు.
చూడండి ఫ్రెండ్స్, చుట్టాలు వచ్చారు. చుట్టాలు వచ్చినారు. చూడండి ఫ్రెండ్స్,
పోతున్నారు, కొనుక్కుంటున్నారు, పోతున్నారు పిల్లలు.
పోతున్నారు, కొనుక్కుంటున్నారు. ఇదో న్యాచురల్, న్యాచురల్, అంతా నీట్గా చెట్లు చేమలు ఎట్టుందో చూడండి ఫ్రెండ్స్. మంచి భోజనం తయారు చేసినాడు. ఇంకా భోజనం పెడతామంటుంది మా చెల్లెలు. వద్దు. తింటారు. ఇది చూడు ఎంత ఏం పెట్టినారు చూడండి ఫ్రెండ్స్. సామాను, చీరలు. ఏంది, అవ్వకు దెబ్బ తగిలింది పాపం. అవ్వకు తేలు కుట్టింది అట అవ్వకు. పాపం. సామాను చూడు ఫ్రెండ్స్. బాగా మా ఆయననే బాగా నీట్గా ఉన్నాడు. తేలు కుట్టిందట అవ్వకు.
పొద్దున తెంపిన పొద్దున.
ఏమో నేను అలాంటి కొట్టారు నా మొహంలో. Bottle, bottle. Natural video, natural. చూడండి ఫ్రెండ్స్, అవ్వా మంది జనాలు వచ్చినారు. ఈ సందర్భంలోనే రోత తేలు కుట్టింది, తేలు కుట్టింది. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఈ బజార్ అల్లా ఎట్టదో.
న్యాచురల్, న్యాచురల్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. అంతా చెట్లు, చేమలు, కథ, కార్ఖానం. అది చూడండి ఫ్రెండ్స్, నీట్గా ఉంది. బగ్గీలు చూడండి, పండగకు ఎట్టడాయో. చెట్లు, చేమలు, బగ్గీలు అల్లా ఆడాయి. ఈ నుంచి ఆడదాకా ఆడాయి. పండగ కాబట్టి వచ్చినారంతా. ఫ్రెండ్స్, బాగుంది.